పంచాంగ శ్రవణము. పంచాంగం అంటే ఐదు అంగముల కలయిక. అవి ఏంటి అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ ఐదు పంచాంగం యొక్క స్థితిగతులను మనకి తెలియజేస్తుంది. వీటితో పాటు మరొక ఐదు ఉన్నాయి. అది ఏంటంటే విశ్వావసునామ సంవత్సరం అని చెప్తున్నాం కదా, ఆ సంవత్సరం అయనం అంటే సంవత్సరానికి రెండు అయనాలు ఉంటాయి. ఋతువులు మనందరికీ తెలిసినవే, సంవత్సరానికి ఆరు ఋతువులు ఉంటాయి. మాసాలు నెలకు ఒక చొప్పున పన్నెండు మాసాలు ఉంటాయి. అలాగే పక్షం, పక్షము అంటే పదిహేను రోజులు, పదిహేను అని అర్థం. ఒక నెలలో రెండు పక్షాలు ఉంటాయి. అలాగే తిథి, వారం, ఇలా మొత్తం పది పది రకాల కలయికతో మనం ఏవైనా గుడికి వెళ్తే ఆ పేరు, గోత్రం పేర్లు చెప్పేయక ముందు సంకల్పం అని ఆ బ్రాహ్మణుడు చెప్తూ ఉంటారు. ఆ సంవత్సరంలో మనం ఏ రోజు పుట్టామో, ఏ రోజు మన పెళ్ళి అయ్యిందో, ఏ రోజు దినం ఆ రోజు చెప్పుకోవడాన్ని సంకల్పం అంటాం. భగవంతునికి ఆయన భాషలో మనం చెప్తేనే ఆయనకి అర్థమవుతుంది కాబట్టి దానికి సంకల్పం అనే పేరు పెట్టి ఉన్నారు. అంతేగాని మనం డైరెక్ట్గా వెళ్ళి మనం దేవుడికి దండం పెట్టుకున్నా సరే ఆయనకి అర్థమయ్యే భాషలో మాటలు చెప్పాలి కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాసులు, రాసులకు సంబంధించిన ఆదాయ, వ్యయ, రాజ్యపూజ్య అవమానాలు ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాను.